హలో హాయ్ ఫ్రెండ్స్, రైతులందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేసి మనము చెప్పేది ఏంటంటే, ఉల మీరు ఉలవ పంట కానీ ఏ పంట శనగ పంట కానీ ఏదైనా పంట వేసినట్టయితే ఇప్పుడు మనకు శనగ పంట కానీ మరి పంట ఉలవ పంట కానీ తెంపడానికైతే మనకు మనకు కొత్తగా అయితే ఒక ఈ విధంగా వచ్చేసి ఒక మిషన్ అయితే వచ్చేసింది అనమాట. అంటే ట్రాక్టర్కి వచ్చేసి వెనకాల వచ్చేసి ఈ విధంగా వచ్చేసి మనకు బ్లేడ్లు వచ్చేసి ఈ విధంగా చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారం ఇట్లా వాడుతున్నారు. మనకు చాలా అంటే చాలా అంటే ఉలవకాయ కూడా మనకు వేస్ట్ అవ్వదు. ఈ విధంగా చూడండి, మనకు పైన వచ్చేసి ఒక దూలం వేసి ఆ విధంగా చేసి దున్నుకుంటూ వెళ్ళిపోతున్నారు. మనకు పంట వెనకాల వచ్చేసి మనకు కాయ అనేది వచ్చే వచ్చేస్తుంది చూడండి. అదేవిధంగా ఇటు సైడ్ ఒకరు అటు సైడ్ ఒకరు మనకు ఉండేసి రెండు సైడ్లు తొక్కుంటూ వెళ్ళిపోతే మనకు ఏ విధంగా ఉన్నది ఆ విధంగానే మనకు పంట మొత్తం కూడా ఎట్లా ఉన్నది అట్లే మనకు పడిపోవడం జరుగుతుంది. దాన్ని వచ్చేసి నెక్స్ట్ రెండు టూ డేస్ త్రీ డేస్ తర్వాత మనకు దాన్ని దాన్ని మనము కోవ వేసుకో కోవ కోగా వేసుకొని మళ్ళీ వచ్చేసి మిషన్తో కొట్టడం జరుగుతుంది. చూడండి, బ్లేడ్లు కూడా ఏ విధంగా ఉన్నాయి ఒకసారి చూడండి మీరే. ట్రాక్టర్కి వాటికి బ్లేడ్లు వచ్చేసి పైన రాయి రాయి బరువు ఉన్నది కదా, దానికి మనకు ఇది మనకు తువ్వ నెలలో మనకి మటుకు ఎక్కువ అనేది ఇది పనికొస్తుంది అనమాట. ఒకసారి చూడండి మీరే. మన రైతులు అనేది ఈ వీడియో అనేది చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అంటే ఇటువంటి న్యూ టెక్నాలజీ పరంగా వచ్చినటువంటి దాని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. చూడండి, ఉలవ పంట పెరగడానికి కూడా మనకు మిషన్ అనేది ఇప్పుడు వచ్చేసింది. ఆల్రెడీ ఉందో లేదో మనకు తెలియదు. మీ దగ్గర అయితే ఎలా యూజ్ చేస్తున్నారో పంటలు పెరగడానికి తెంపడానికి కామెంట్ చేయండి. చూడండి ఒకసారి, ఉలవ పంట ఎలా ఉన్నదో అలానే మనకు పడిపోవడం జరిగింది. మన ఛానల్ నచ్చినట్టయితే please do like, share, subscribe. Thank you for watching.